Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. వేణుస్వామి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తరచుగా సినీ రాజకీయ సెలబ్రిటీల జాతకాలపై కామెంట్స్ చేసి వేణుస్వామిపై టాలీవుడ్ పరిచయం భగ్గుమంటుంది. ఇప్పటికీ అప్పటి సమంత నుంచి ఇప్పటి శోభిత ధూళిపాల దాకా వివాదాస్పద జాతకాలు చెబుతూ వీళ్ళు విడిపోతారు, వాళ్ళు విడిపోతారంటూ చాలా హల్చల్ చేసేవాళ్ళు. సో ఫలానా హీరోకి ఇక హిట్లు ఉండవు, అతని త్వరలోనే విచిత్రమైన జబ్బు వస్తుంది అంటూ తన నోటి దురదనంతా తీర్చుకుంటాడు వేణుస్వామి. సో అసలు అవతలి వారు చెప్పమని అడగకపోయినా అన్నింట్లో తానున్నానంటూ కూడా నోటికొచ్చింది వాగేస్తూ ఉంటాడు వేణుస్వామి. మొన్నటి ఏపీ ఎన్నికలను జగన్ అత్యంత మెజార్టీతో గెలుస్తున్నాడంటూ జోస్యం చెప్పారు. అట్టర్ఫ్లాప్ అయింది. పవన్ కళ్యాణ్ పని అయిపోయింది, ఇక ఆయన గెలవడం కష్టమే అంటూ కూడా జోస్యం చెప్పారు. సో అక్కడే ఎదురు దెబ్బలు తినడంతో కొంతకాలం పాటు సైలెంట్ అయిన వేణుస్వామి మళ్ళీ ఇప్పుడు మీడియాలోకి హల్చల్ చేస్తున్నారు. ఇక తాను ఇష్టారీతిలో జాతకాలు చెప్పనంటూ ఒక్కోసారి పరిస్థితులను బట్టి అలా వ్యతిరేకంగా జరుగుతుంటాయని చెప్పుకొచ్చారు. దీనిపై నెటిజన్స్ వేణుస్వామిపై ట్రోలింగ్లతో దాడులు చేస్తున్నారు. ఇక ముక్కు మూసుకొని రోడ్డు పక్కన బోర్డు పెట్టుకొని నిన్ను నమ్మి వచ్చిన వాళ్లకు మాత్రమే జాతకాలు చెప్పు అంటూ కూడా కామెంట్స్ గట్టిగా వినిపిస్తున్నారు. అంతేగాని అభిమానులు బాధపడేలా హీరోలను టార్గెట్ చేస్తే ఊరుకోమని కూడా నెటిజన్స్ ఆయనకి గట్టి స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తున్నారు. సో వాస్తవానికి నాగ చైతన్య శోభిత ఒకటే ముహూర్తం బాగాలేదని, అది దుర్ముహూర్తం అని వేణుస్వామి చెప్పుకొచ్చారు. వాస్తవానికి వాళ్ళ తెలీదా ఏ టైంలో చేసుకుంటారో. దానికి అక్కినేని ఫ్యామిలీ హీరోలు కూడా ఖండించారు. ఇదిలా ఉండగా వేణుస్వామి సినిమా ఇండస్ట్రీకి విషపురుగులా దాపరించాడని చెప్పి సినీ వర్గాలు శాపనార్థాలు పెడుతున్నాయి. ముఖ్యంగా కథానాయకుల వ్యక్తిగత జీవితాన్ని కూడా వదలకుండా వేణుస్వామి చెలరేగిపోతున్నాడని, మొన్నటికి మొన్న రకుల్ ప్రీత్ సింగ్ కాపురం కూడా కూలిపోతుందని చేసిన వ్యాఖ్యలు ఆక్షేపణీయం అంటున్నారు. సో దీనిపై మహిళా సంఘాలు కూడా పెద్ద ఎత్తున స్పందిస్తున్నాయి. అసలు సినిమా జర్నలిస్టులు ఇంకా మహిళా సంఘాల నేతలంతా కూడా కలిసి పోలీసులకు వేణుస్వామిపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేస్తున్నట్టు సమాచారం. సో వాస్తవంగా ఇతని నోటి దోలే ఒక రకంగా ఈయనకు ఒక రకంగా శాపం అనిపించు. ఇకపై సినిమా వాళ్ళకు సంబంధించిన అడ్డమైన జాతకాలు చెప్పి హీరో హీరోయిన్ల పరువు తీయాలని చూస్తే వేణుస్వామికి కఠిన శిక్ష తప్పదంటున్నారు. దీనిపై లాయర్లు కూడా స్పందించి సంప్రదించి వేణుస్వామిపై ఎలాంటి కేసులు పెట్టాలి, మళ్ళీ అతను సినిమా వాళ్ళ జోలికి రాకుండా చేసేందుకు ఏం చేయాలి వంటి విషయాలపై సీరియస్గా చర్చించి సరైన సమయంలో వేణుస్వామికి తగిలిన గుణపాఠం చెబుతామని అంటున్నారు సినీ జర్నలిస్టులు. వాస్తవానికి వీళ్ళు ఈ డెసిషన్ ఎప్పుడు తీసుకోవాలి, ఎందుకంటే ఒకవేళ ఇప్పుడు కనుక తీసుకుంటే ప్రభుత్వం కనుక దీనిపై స్పందించే కనుక సీరియస్గా స్పందించితే కనుక అప్పట్లో కత్తి మహేష్ నగర బహిష్కరణ చేసినట్టు ఇప్పుడు ఈ వేణుస్వామిని కూడా ఎట్టి పరిస్థితుల్లో నగర బహిష్కరణ చేయాల్సిన సమయం ఆసనమని చెప్పుకోవచ్చు. సో సినిమా రంగం వారంటేనే సమాజంలో చిన్న చూపు చూస్తున్నారని, వేణుస్వామి ఇలా వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లోకి ప్రవేశించి అడ్డమైన కూతలు కూస్తే చూస్తూ ఊరుకునేది లేదని, వేణుస్వామిపై ఇకపై ఏ సినిమా ఫంక్షన్కు పిలవకూడదని, ఈ విషయంలో అంతా ఐక్యంగా ఉండి వేణుస్వామిని సినిమా రంగం నుంచే బహిష్కరించాలని కోరుతున్నారు. ఇప్పటికే వేణుస్వామి బిగ్ బాస్ షోకి వెళ్తారని కూడా ప్రచారం జరుగుతుంది. బిగ్ బాస్ హోస్ట్గా ఉన్న నాగార్జున వేణుస్వామిని ఎలా ఒప్పుకుంటాడని నెటిజన్స్ ప్రశ్నిస్తున్నారు. సో ఒకవేళ వచ్చినా నాగార్జున ఒప్పుకునే ప్రసక్తి ఉండదని విజ్ఞప్తులు చాలామంది డైరెక్ట్గా నాగార్జున గారికే చాలామంది విజ్ఞప్తులు చేస్తున్నారు. సో మరికొందరు అయితే వేణుస్వామికి తగిన శాస్తి జరిగింది, ఇది మామూలు పంచి కాదని కూడా కామెంట్ చేస్తున్నారు. నిజంగా అంటే ఇలాంటి ఒక సమాజంలో ఉన్న చీడపురుగుని ఒకరి వ్యక్తిగత వ్యవహారాల్లోకి వెళ్ళి వాళ్ళ గురించి అంతా టామ్ టామ్ చేసే ఒక వ్యక్తిని నిజంగా నగర బహిష్కరణ చేయాలా, లేదంటే ఎలాంటి క్రిమినల్ కేసులు పెట్టాలి, ఎలాంటి చట్టాలు తీసుకోవాలి, ఆయనపై ఎలాంటి కఠిన చర్యలు తీసుకోవాలి అనేది నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.